మనస్ఫూర్తిగా హృదయపూర్వక నమస్కారం. మీ దీవెనలతో వచ్చిన ఈ ప్రజా ప్రభుత్వం గడిచిన రెండు సంవత్సరాల్లో ఆనాడు ఎదుల్లాపురం మున్సిపాలిటీకి రాకముందు ఈ బారుగూడెం గ్రామంలో ఒక కోటి ఇరవై నాలుగు లక్షల రూపాయలతో అనేక రోడ్లు శంకుస్థాపన చేసుకొని వాటన్నిటిని కూడా పూర్తి చేసుకున్నాం. మళ్ళీ కార్పొరేషన్లోకి వచ్చిన తర్వాత ఈ బారుగూడెం గ్రామం రెండు రోడ్లు శంకుస్థాపన చేసుకున్నాం. నాకు తెలిసి ఈ రెండు మూడు రోజుల్లో ఇవి కూడా పనులు మొదలవుతాయి. మీకు తెలియంది కాదు, ప్రజా ప్రభుత్వం కావాలని, అది ఇందిరమ్మ రాజ్యంతోనే సాధ్యమని రెండు సంవత్సరాల క్రితం మీ ఇంటి పెద్ద కొడుకుగా నన్ను ఆశీర్వదించి దీవించి పంపి తెలంగాణ రాష్ట్రంలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని ఈ ప్రభుత్వంలో మీ దీవెనలతో రాష్ట్ర మంత్రిని కూడా అయ్యాను. అనేక సంక్షేమ కార్యక్రమాలు ఈనాడు ఈ ప్రభుత్వం చేసే దాంట్లో ఈ నియోజకవర్గానికి కూడా ఎక్కడా తగ్గకుండా ఆ సంక్షేమ కార్యక్రమాలు కూడా ప్రతి పేదవాడికి అందించే దాంట్లో నిత్యము ఈ ప్రభుత్వ పక్షాన నేను కూడా తపిస్తున్నానన్న సంగతి మీకు తెలియంది కాదు. ఈ పేదోడి ప్రభుత్వం గడిచిన రెండు సంవత్సరాల్లో అభివృద్ధిని తగ్గకుండా సంక్షేమ కార్యక్రమాలు ఏవైతే ఇచ్చిన మాట ప్రకారం ఆడబిడ్డలకి ఆర్టీసీ బస్సులో ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యం, రెండు వందల యూనిట్లు ఉచిత కరెంటు ప్రతి పేదవాడి ఇంటికి. దేశంలో ఏ రాష్ట్ర ప్రభుత్వము పేదవాడి ఆకలి తెలియక సన్నబియ్యం ఇచ్చిన సందర్భం లేదు. ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో ప్రతి పేదవాడికి పెద్దోళ్ళు తినే సన్న బియ్యాన్ని పేదవాళ్ళకు కూడా ఈ ప్రభుత్వం ఇస్తుందన్న సంగతి మీకు తెలియంది కాదు. ఆనాటి పది సంవత్సరాల పరిపాలనలో పేదవాడికి రేషన్ కార్డు కూడా ఇవ్వాలనే జ్ఞానం ఆ ప్రభుత్వానికి లేకపోతే కొత్త రేషన్ కార్డు ఇవ్వటమే కాదు, పాత రేషన్ కార్డులో కొత్త పేరు కోడలొచ్చినా ఇంకా ఎవరొచ్చినా ఇంటికి ఆ పేరు కూడా పాత రేషన్ కార్డులో పేరు చేర్పించిన చేర్పించిన ప్రభుత్వం మీ దీవెనలతో ఉన్న ప్రభుత్వం. పది సంవత్సరాల్లో పేదవాడి కల ఆత్మ గౌరవంగా చూసుకునే ఒక చిన్న ఇల్లు. నీ ఇల్లు ఏడుందన్నా అని అడుగుతారు ఏ ఊరు పైన. ఎందుకు అడుగుతారంటే ప్రతి ఇంటికి ప్రతి మనిషికి ఒక ఇల్లు అనేది అడ్రస్ ఉంటది. ఆనాటి ప్రభుత్వం ఇల్లు ఇయ్యాలనే జ్ఞానం కూడా లేదు.
పది సంవత్సరాలు పేదోడి కష్టాలు మర్చిపోయింది. ఈ ప్రభుత్వం వచ్చిన మొదటి సంవత్సరంలోనే మొదటి విడత నాలుగున్నర లక్షల ఇళ్లు రాష్ట్ర వ్యాప్తంగా ఇచ్చి మన నియోజకవర్గానికి కూడా అన్ని నియోజకవర్గాలకు ఇచ్చినట్టు మూడున్నర వేలు ఇల్లు ఇచ్చాం. రేపు ఏప్రిల్ నెలలో రెండో విడత ఇల్లు ఇస్తాం, మళ్ళీ ఇస్తాం, మళ్ళీ ఇస్తాం. ఈ ఇచ్చింది కాకుండా ఇంకా మూడు సార్లు ఎన్నికల్లోపు పేదవాడి ఆత్మగౌరవానికి చిహ్నంగా ఉన్న ఇందిరమ్మ ఇల్లు ఇచ్చే కార్యక్రమాన్ని చేపట్టి ఏదో ఇల్లు ఇచ్చాం అయిపోయింది అని చేతులు దులుపుకోకుండా కట్టు ఇల్లు ఎవరైతే కట్టుకుంటున్నారో ఫౌండేషన్ లెవెల్ కడితే పేమెంట్ ప్రతి సోమవారం నాడు ఇస్తున్నాం, స్లాబ్ లెవెల్ కడితే మళ్ళీ సోమవారం నాడు ఇస్తున్నాం, స్లాబ్ వేసిన తర్వాత మళ్ళీ ఇస్తున్నాం, గృహప్రవేశం అయిన తర్వాత కూడా అన్నీ కలిపి నాలుగు విడతల్లో ఐదు లక్షల రూపాయలు ఉచితంగా పేదవాడికి ఇస్తున్న ప్రభుత్వం మీరు ఎన్నుకున్న ప్రభుత్వం అని మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాను. అంతేకాదు, పేదవాడి పిల్లలు హాస్టల్లో చదివితే ఆనాటి ప్రభుత్వం సరిగ్గా బువ్వ కూడా పెట్టకపోతే ఈ ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత వందకి నలభై రూపాయలు ఎక్కువ చొప్పున పేదవాడికి మంచి బువ్వ పెట్టాలని నలభై శాతం ఛార్జీలు పెంచాం. పేదవాడి కొడుకు మంచిగా చదువుకునే విధంగా ఆడపిల్లలకి కాస్మెటిక్ ఛార్జీలు రెండు వందల శాతం పెంచాం. ఇలా రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఇబ్బంది ఉన్నా పేదవాడి పక్షపాత ప్రభుత్వంగా, పేదవాడి ఆత్మగౌరవంగా బ్రతికే విధంగా, పేదవాడి ఎన్ను తట్టి అండగా ఉండే విధంగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని ఈ ప్రభుత్వం పనిచేస్తుంది, భవిష్యత్తులో కూడా చేస్తుందని మనస్ఫూర్తిగా మీ అందరికీ తెలియజేస్తూ, మీకు తెలియంది కాదు, ఆనాడు ఈ గ్రామంలో కూడా అత్యధిక మెజార్టీతో నన్ను దీవించారు. రాబోయే ఏ ఎన్నికలు వచ్చినా మీ ప్రేమ, అభిమానం, ఆత్మీయత మరింత చాటుకునే విధంగా మీ దీవెనలుండాలని మనస్ఫూర్తిగా మీ అందరినీ కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను.
జై శ్రీరామ్.